మీ పేరు?
ధనలక్ష్మి.
ధనలక్ష్మి. మీరు ఎంతకాలం నుంచి గుంటకల్ ఉంటున్నారమ్మా?
మేము ఇక్కడే ఉంటున్నాము. అంటే 45 సంవత్సరాలు నాకు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
45 సంవత్సరాలు నాకు ఇప్పుడు.
ఓకే.
అంటే మేము ఇక్కడే నివాసం ఉంటున్నాం అన్నమాట.
అయితే ప్రస్తుత అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్న వెంకటేశ్వర నాయుడు గారు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే మీరు మద్దతు ఇస్తారా?
ఇస్తామండి, ఇస్తామండి, మద్దతు ఇస్తాము.
అయితే మీరు మద్దతు ఇవ్వడానికి గల కారణాలు మాతో పంచుకుంటారా?
అన్నా క్యాంటీన్ పెట్టారు, చాలామందికి భోజనాలు పెడుతున్నారు, అన్నీ మంచి పనులే చేస్తున్నారు. ఇంతకుముందు మా నాన్నగారు చనిపోయినారు అక్టోబర్ 2వ తేదీన. ఆయన వెంకటేశ్వర శివుడు గారు వచ్చి చూసి వెళ్ళారండి. మంచి చెడులు అన్నట్టుగా చూసి వెళ్ళారండి. అతను కావాలంటే న్యూస్ పేపర్ కూడా వేశారు, చూడండి మీరు. చాలా మంచి వ్యక్తి అని అనుకుంటున్నాం మేము. ఆయన వస్తే బాగుంటుందని అనుకుంటున్నాము.
మీరు ఎప్పుడన్నా అన్నా క్యాంటీన్లో భోజనం చేశారా అండి?
చేసామండి.
రుచిగానే ఉంటుందా?
రుచికరంగానే ఉంటుంది, రుచిగానే ఉంటుందండి.